ప్రకాశం జిల్లా కొండేపి మండలం పెద్దకొండ్ల గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు భవనగిరి వెంకట సుబ్బయ్య అధికార పార్టీకి ప్రచారం చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. వెంకట సుబ్బయ్య వైకాపా తరపున ప్రచారం చేస్తున్నట్లు ఆధారాలతో సహా పెద్దకండ్ల గ్రామ మాజీ సర్పంచ్ వెంకటేశ్వర్లు ఎన్నికల అధికారులకు ఫిర్యాదులు చేశారు. ప్రచారం చేస్తున్న ఫోటోలను సమర్పించారు. అధికారులు మాత్రం చర్యలు తీసుకోకుండా దాటవేత ధోరణితో వ్యవహరించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
మా పెదకళ్ళకుంట గ్రామవాసి అయిన భువనగిరి వెంకట సుబ్బయ్య టీచర్గా పోలేటిపాలెం గ్రామంలో పనిచేస్తూ వైసీపీ పార్టీకి పక్కాగా పనిచేస్తున్నాడని సమాచారం తెలిసి మేము వాటిని ప్రూఫులతో సహా తీసుకొచ్చి, ఫోటోలు ప్రూఫులు తీసుకొచ్చి మేము ఎలక్షన్ కమిషనర్కి, ఆర్ఓకి, కలెక్టర్కి అందరికి కంప్లైంట్ చేశాము. కానీ ఆర్ఓ గారు కొన్ని సాక్ష్యాలను మాఫీ చేసి పై అధికారులకి ప్రూఫ్లు పంపలేదు, అది ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దానివలన మేము మళ్ళీ ఆర్ఓ గారికి మళ్ళీ కంప్లైంట్ చేస్తున్నాము, మళ్ళీ ప్రూఫ్లతోటి. ఇతను వాళ్ళ అన్న పెదకళ్ళకుంట సర్పంచ్ కాబట్టి వాళ్ళ సొంత అన్నయ్య, ఇతను షాడో సర్పంచ్, వాళ్ళ అన్న వయోభారంతో ఇంటి దగ్గర ఉంటూ ఈయన షాడో సర్పంచ్గా కళ్ళగుంట మొత్తం అతనే చూసుకుంటూ పోస్టల్ బ్యాలెట్ల ఓట్లన్నింటినీ ఆదిమూల సురేష్, ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన ఆదిమూల సురేష్ వాళ్ళ కుమారుడికి ఫోన్లు అందిస్తూ పోస్టల్ బ్యాలెట్లన్నిటి మీద ఇతను పర్యవేక్షణ చేస్తూ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. కాబట్టి ఈయన మీద తగు విధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అతను ఒక టీచర్ అయి ఉండి పోలిరెడ్డిపాలెం స్కూల్లో పనిచేస్తూ, కొండేపి మండలంలో పోలిరెడ్డిపాలెం స్కూల్లో పనిచేస్తూ వైసీపీ కార్యాలయంలో తిరగడం జరిగింది. ఇవన్నీ ప్రూఫ్లు ఆధారాలతో సహా మేము సివిజే ల్యాబ్లో ఎలక్షన్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి అప్లోడ్ చేయడం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేదు. అయితే ఆర్ఓ గారు దాని మీద డేట్ లేదు, నేను ఇది పాత ఫోటోలా కొత్త ఫోటోలా కన్సిడర్ చేయలేకపోతున్నానని చెప్పడం జరిగింది. అయితే దీని మీద క్లియర్గా డేట్ ఉంది, వాస్తవాలు ఉన్నాయి. మేము ఈరోజు డిప్యూటీ కలెక్టర్ గారిని కలవడం జరిగింది ఒంగోలు వచ్చి. సార్, డిప్యూటీ కలెక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, సరే ఏమండి మీరు ఆర్ఓ గారికే కంప్లైంట్ ఇవ్వాలి, అక్కడి నుంచే యాక్షన్ ఇక్కడికి రావాలి, మాకు డేట్ రాకుండా ఫోటోలు వచ్చినాయండి, మీరు దీని మీద డేట్ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ చేయండి, దీని మీద ఫర్దర్గా యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ సలహా ఇవ్వడం జరిగింది.